మేము కొల్లూరు మండలం చిన్నపులివారి గ్రామం నుంచి వచ్చాము.
సో ఎందుకని వచ్చారు మీరు ఇవాళ ఇక్కడికి?
మేము ఈరోజు మా జగనన్న మాకు వాలంటీర్లకు వందనం అనే ప్రోగ్రాం ద్వారా మాకు ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇచ్చి మాకు అవార్డులు పనితీరు ఆధారంగా ఇస్తున్నందుకు నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను.
సో మీరు ఒక వాలంటీరా? Okay
మాకు మా జగనన్న వచ్చిన తర్వాత మా గ్రామంలో సచివాలయం ఏర్పాటు చేశారు ఫస్ట్గా, తర్వాత మా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు.
okay
దీని ద్వారా మేము ఈ చేసుకుంటున్న గ్రామంలో చిన్న ఉద్యోగం అయినా కానీ మాకు ఎంత, నేను డిగ్రీ చేశాను, బీకామ్ చేశాను, ఇంతకుముందు జూనియర్ అకౌంటెంట్గా చేసేదాన్ని.
okay okay
కానీ నేను జగనన్న ఈ వాలంటీర్ అనే ఉద్యోగం నచ్చి నేను మానేసి ఉద్యోగం మా ఊర్లోనే మా సొంత ఇంట్లో చేసుకోవటం మాకు ఎంత గర్వకారణంగా ఉంది.
okay okay
అలాగే జగనన్న ఇస్తున్నటువంటి పథకాలన్నీ ద్వారా కూడా ఎంతోమంది ఎంతో లబ్ధి చేకూరుతున్నారు, ఎంతోమంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఆ పథకాల వల్ల ఉపయోగం లేదంటున్నారు కదా అక్క, అది ఎంతవరకు నిజం?
ఇంతకుముందు అసలు ఏం పథకాలు ఉన్నాయి మనకి? ఇంతకుముందు ఏం పథకాలు లేవు కదా. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత డైరెక్ట్ డీబీటీ ద్వారా ఇప్పుడు జగనన్న ఇళ్ల పట్టాలు ఎంతమందికి ఇచ్చారు?
ఓకే.
ముప్పై లక్షల మందికి ఇచ్చారు. ఎన్ని జగనన్న కాలనీలు ఏర్పాటు అవుతున్నాయి చూస్తున్నారు కదా మీరు కూడా. కొన్ని చోట్ల అన్నీ రెడీ అయిపోయినాయి ఇళ్ళు కూడా. మరి చేయూత అనేది ఇంతకుముందు ఎక్కడ ఉంది? నలభై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా ఆర్థికంగా ఎదగాలి. ఎందుకు ఇస్తున్నారు అవి? వాళ్ళు చిన్న షాప్ పెట్టుకొని లేకపోతే ఏదన్నా గేదెలను కొనుక్కొని వేరే విధంగా వాళ్ళు పైకి రావాలనే ఉద్దేశంతోనే అవన్నీ కూడా ఇస్తున్నారు.
ఓకే
మరి తర్వాత అమ్మఒడి ఇస్తున్నారు.
ఓకే
అమ్మఒడి అనేది ఇప్పుడు నేను మా పిల్లలిద్దరు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నారు ఇద్దరు.
ఓకే
మరొక రూపాయి ఇంతకుముందు ఎవరు ఇచ్చారు? ఇప్పుడు జగనన్న ఇస్తున్న పదిహేను వేలు తోడు ఇంకొక ఇరవై వేలు మేము వేసుకుని మేము చదివించుకుంటున్నాం.
ఓకే.
కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ని కూడా నాడు నేడు కింద ఇంగ్లీష్ మీడియం పెట్టిన తర్వాత మా పిల్లల్ని కూడా మేము గవర్నమెంట్ స్కూల్లోకే పంపిస్తున్నాము.
మరి నాడు నేడు స్కూల్స్ లో టీచింగ్ లేదు, పాత గోడలకి రంగులు వేసారని చెప్తున్నారు కదా, అదెంత?
నాడు నేడు కింద మా మా సొంత గ్రామం చిన్నపులివారిలో ఇప్పుడు రెడీ అవుతున్నాయి.
ఓకే
సో టీ టీచర్స్ అనేది ఇప్పుడు అన్నీ ఒకసారి అవ్వవు కదా. ముందు స్కూళ్ళు ఇప్పుడు పాడుపడుతున్న మన గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా శిథిలావస్థలో ఉన్న వాటిని ఇప్పుడు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి కార్పొరేట్ స్కూల్కి ధీటుగా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ కానీ స్కూళ్ళు కానీ ఎంత అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఐదు సంవత్సరాల్లోనే అన్నీ అవ్వవు. ఇప్పుడు అన్ని సంక్షేమం అనేది ఇచ్చారు, అభివృద్ధి కూడా చేస్తున్నారు, ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా ఏం కావాలి? ఇప్పుడు అంతకుముందు ఒక ఉద్యోగం వచ్చిందా? ఎంతోమంది కోచింగ్ సెంటర్లో ఖాళీగా ఉన్నారు.
ఓకే
ఇప్పుడు లక్ష ముప్పై వేల మంది సచివాలయ ఉద్యోగస్తులు ప్రతి ఊర్లో పది మంది ఉన్నారు.
ఓకే
మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక్క ఉద్యోగం ఒక్క నోటిఫికేషన్ వచ్చిందా?
ఓకే.
ఇప్పుడు త్వరలో డిఎస్సి వదులుతున్నారు. ఇంకా ఇంకొకసారి అవకాశం ఇవ్వాలి.
I T నేనే తెచ్చాను అంటున్నారు కదా బాబు గారు.
ఏంటి I T తెచ్చారు ఎవరికన్నా?
I T I T
ఇప్పుడు అది హైదరాబాద్లో ఉంది.
Hyderabad.
ఇప్పుడు మన రాష్ట్రం విభజనప్పుడు ఆయన ఏమైనా ఆపగలిగారా? సమాఖ్యేంద్ర కోసం పనిచేసిన జగనన్న సమాఖ్యంగా ఉండాలని చెప్పి పోరాటం చేశాడు. ఆయన విభజనకు అనుకూలంగా లేకిచ్చాడు.
Okay
మరి ఇప్పుడు మనకి హైదరాబాదు అనేది డెవలప్ చేశారు కాదంట్లో IT ఒకటే కాదుగా, మనది వ్యవసాయం మీద ఆధారపడే మన భారతదేశమే వ్యవసాయ ఆధారిత దేశం.
okay
seventy percent కూడా మన వ్యవసాయం రైతులను ఆదుకున్నాడు జగనన్న. రైతులను కానీ చిన్నపిల్లలను కానీ మహిళలను కానీ వాళ్ళకి ఆర్థికంగా ఇప్పుడు ఇళ్ల పట్టాలు కానీ చేయూత కానీ ఆసరా కానీ రుణమాఫీ ఇంతకుముందు గవర్నమెంట్లో డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చేయలేదు. ఎందుకంటే నేను ఒక డ్వాక్రా సభ్యురాలిని. కాకపోతే ఒక్కటి గుర్తు నాకు, పసుపు కుంకుమకు పదివేలు ఇచ్చారు అంతే. ఈ రోజు జగనన్న నాలుగు సంవత్సరాల నుంచి రుణమాఫీ విడతల వారీగా రుణమాఫీ అమలు చేస్తున్నారు.
Okay
మరి ఆయన ఎందుకు చేయలేదు అప్పుడు? నేను డిగ్రీ చదివే, నాకు నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు, వెయ్యి రూపాయలు ఇచ్చాడు. అది కూడా ఐదు నెలలే, ఐదు సంవత్సరాలు పనిచేశాడు ఆయన.
okay okay
కరెక్ట్గా గవర్నమెంట్కి ఎలక్షన్లు వస్తున్నాయి అనగా అప్పుడు ఇచ్చాడు ఐదు వేలు. పెన్షన్ కూడా వెయ్యి రూపాయలే అప్పుడు. మళ్ళీ వయసు, పెన్షన్ వయసు చంద్రబాబు నాయుడు నాయుడు ఉన్నప్పుడు అరవై సంవత్సరాలే, జగనన్న వచ్చిన అరవై ఐదు సంవత్సరాలు. జగనన్న వచ్చినాక అది అరవై సంవత్సరం ఐదు సంవత్సరాల వయసు తగ్గించటం వల్ల ఎంతో మందికి పెన్షన్ వస్తుంది. ఈరోజు పెన్షన్ అంటే ప్రతి ఇంటికి కూడా ఇప్పుడు సదరన్ సర్టిఫికేట్లు అసలు ఇదివరకు ఎవరికైనా కాలో చేయి ఎరిగితే ఎలా తెచ్చుకోవాలి ఏంటి ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు ఈ వాలంటీర్ ఉండటం వల్ల వాళ్ళకి ఏం కావాలన్నా కానీ సచివాలయాలకు తీసుకెళ్ళి సదరన్ సర్టిఫికేట్లు పెట్టించి పెన్షన్ వచ్చే వరకు మేమే బాధ్యత తీసుకుంటున్నాం. మరి ఇప్పుడు ఎవరైనా చనిపోయిన డె డెత్ సర్టిఫికేట్లు కూడా వాళ్ళకి తెలియదు. పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పిల్లలు కూడా ఇంతకుముందు మన జగనన్న గవర్నమెంట్ రాకముందు రేషన్ కార్డులో లేరు ఎవరు కూడా. ఇప్పుడు ప్రతి ఒక్కరిని రేషన్ కార్డులో పిల్లాడు పుట్టగానే సంవత్సరంలోపు రేషన్ కార్డులో జాయిన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా అభివృద్ధే కదా. ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నారు ఎస్సీలకి. మేము కరెంటు బిల్లు కట్టట్లే, నేను ఎస్సీనే.
okay
మేము కరెంట్ ఇంతకుముందు వంద యూనిట్లే ఉంది.
okay
ఇప్పుడు ఇవన్నీ కూడా అభివృద్ధే కదా. ఇప్పుడు పేదవాళ్ళు పైకి రావాలనేది అందరం బాగుంటేనే కదా. రాష్ట్రంలో కొంతమంది కొన్ని వర్గాలు పైకి వస్తే అభివృద్ధి అనేది జరగదు.
okay
ప్రతి ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అన్ని కులాల వాళ్ళు పైకి రావాలనే విధంగా ఇప్పుడు కాపు నేస్తం కానీ, మళ్ళీ ఈబీసీ నేస్తం కానీ, మరి మత్స్యకారు భరోసా కానీ, Jagananna స్కీములు చెప్పడానికి మీకు అరగంట టైం సరిపోయిద్ది నేను చెప్పాలంటే, అన్నీ కూడా వివరించి చెప్పాలంటే.
okay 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 మరి ఇప్పుడు మీకు వాలంటీర్స్ ఇంత వర్క్ చేస్తున్నారు కానీ మీకు ఒక ఫైవ్ కేనే ఇస్తున్నారు కదా శాలరీ.
మాకు అదే చెప్పారు జగనన్న, ఇప్పుడు కూడా చెప్పారు, మాది వేతనం కాదు, మాది గౌరవ వేతనం, అంటే ఉద్యోగం కాదు మాది.
Okay
మేము మా మేము మామూలుగా ఒక సేవకులం, స్వచ్ఛందంగా పనిచేయడానికి మేము ఇష్టపడ్డాము, మేము పనిచేస్తున్నాము.
okay
ఇంకా వేరే ఆల్టర్నేటివ్ మమ్మల్ని చూసుకోమంటున్నారు, చూసుకుంటున్నాము.
okay
ఇప్పుడు వేరే మాకు సొంత పొలాలు ఉన్నాయి, వ్యవసాయం ఏదైనా కూలికి వెళ్ళాలన్నా మేము ఇది చేసుకుంటాను, ఇంకో పని చేసుకోమంటున్నారు. ఈ ఉద్యోగం మీద ఆధారపడి చెప్పట్లా.
ఓకే
మాకెంత ఆనందంగా అందరం కూడా ఇష్టపడే చేస్తున్నాం, ఇది బలవంతం ఎవరిది లేదు.
ఏం లేదు. సో మీకు ఇవాళ ఇక్కడ ఇంత పెద్ద సభలో మీకు అనేది ఒక సత్కారం ఏర్పాటు చేస్తున్నారు.
అవును, ఇప్పుడు ఏదన్నా ఇది వరకు కావాలంటే మనకి మండలాల చుట్టూ తిరిగి తిరిగి చదువు చదువుకున్న వాళ్ళు తిరగలుగుతారు. అప్పుడు చదువుకున్న వాళ్ళని పట్టుకుని చదువు రాని వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు మండల స్థాయి నుంచి మనకి గ్రామాల్లోనే సచివాలయాలు, ఇప్పుడు వాలంటీర్ అందుబాటులో లేకుండా డైరెక్ట్గా వాళ్ళే వెళ్ళి ఏం కావాలన్నా కానీ సచివాలయ వాళ్ళు కూడా చక్కగా వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి అన్ని సేవలు అందిస్తున్నారు.
ఓకే
మరి అసలు ఆ వ్యవస్థ అనేది, ఆ ఆలోచన అనేది జగనన్నకే వచ్చింది.
ఓకే
మరి ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు ఎన్ని ఎందుకు చేయలేకపోయారు?
ఇప్పుడు చేస్తానంటున్నారు కదా, ప్రజలు నమ్మి ఓటేసే పరిస్థితి ఉందంట.
ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఆయనకి అవకాశం ఇచ్చారుగా. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అన్నావు, అనుభవం ఉందన్నావు, మరి ఫార్టీ ఇయర్స్ నలభై సంవత్సరాలు లేని జగనన్న ఇన్ని స్కీములు అమలు చేస్తుంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కానీ వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు పెంచారు, ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచారు. ఇవన్నీ మీకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చినప్పుడు ఎందుకు చేయలేకపోయారు? అంటే ఇప్పుడు జగనన్న చేస్తున్నాడు, నేను నోటి మాట చెప్పటం కాదు, నేను చెప్తా, లక్ష వాగ్దానాలు ఇస్తా. కానీ జగనన్న గెలిచిన దగ్గర నుంచి మేనిఫెస్టో రూపొందించి గూగుల్లో కొట్టిన మేనిఫెస్టో వచ్చింది, ఈ నెలలో ఈ స్కీము, ఈ నెలలో ఈ డేట్ నీ డబ్బులు పడతాయి అని చెప్పి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు జగనన్న.
ప్రతి నెలలో ప్రతి నెలలో కూడా అమౌంట్ రిలీజ్ చేస్తున్నారు. ప్రతి స్కీము కూడా ప్రతి ఒక్కటి కూడా వైసీపీ నాయకులు ఎవరి దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్గా, ఎందుకంటే నాయకులకి వైసీపీ నాయకులు ఇది వరకంటే జన్మభూమి కమిటీలని టీడీపీ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుని బతిమలాడితే కానీ పథకాలు వచ్చేవి కాదు. ఇప్పుడు మా నాయకులు ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండదు, అర్హులైన అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఖచ్చితంగా జగన్ రెండు వేల ఇరవై ఇప్పుడు నేను ఈ పథకాలు అమలు చేస్తానని చెప్పినప్పుడే నూట యాభై సీట్లు ఇచ్చారు. ఇప్పుడు నైంటీ పర్సెంట్ అమలు, నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అమలు చేసినాక ఈసారి వైసీపీ గవర్నమెంట్లో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా మా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా పనిచేస్తాడని మా వాలంటీర్ల తరపున నేను చేస్తున్నా.